అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఎప్పటి నుండో బ్రేక్లో ఉన్న మీ జీవితం ఒక స్త్రీ రావడంతో దూసుకుపోతుంది. అవును, ఈ రోజు మీకు అన్ని శుభవార్తలే అందుతాయి. మరియు జీవితంలో ఒక స్త్రీ ఎంట్రీ కూడా ఇస్తుంది. కుటుంబ వ్యవహారాలపై ఆసక్తిని పెంచుకుంటారు. పరిశ్రమ వాణిజ్య ప్రయత్నాలు అయితే వేగం పుంజుకుంటాయి. ముఖ్యమైన సందర్భాల్లో సహనాన్ని ప్రదర్శిస్తారు. ప్రత్యర్థుల మద్దతు అలాగే ఉంటుంది. వ్యాపారం సాధారణంగా తీవ్రమైన విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఏర్పాట్లపై ప్రాముఖ్యత వహిస్తారు. రిస్క్ తీసుకోకుండా ఉంటారు. లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. మోసం చేసే అవకాశం ఉంది. త్వరలో చర్యలు జరపవద్దు. ఈ రోజు పరిశ్రమ వాణిజ్యం బాగుంటుంది. వాగ్దానం ఖచ్చితంగా ఉంటుంది. నాయకత్వ సామర్థ్యం అభివృద్ధి చెందుతుంది. దృష్టిని కొనసాగిస్తారు. స్నేహితులు సహకరిస్తారు. మీరు అందరినీ కనెక్ట్ చేయడంలో విజయవంతులవుతారు. శుభ సమాచారం ద్వారా ఉత్సాహవంతంగా ఉంటారు. ఆతృతతో ఉండటం మానుకోవాలి. మీకు కుటుంబ సభ్యులపై విశ్వాసం లభిస్తుంది. వివాదాలు మరియు అస్పష్టతను నివారించాలి. అవగాహన మరియు స్పృహతో పనిచేయాలి. అవగాహన సులభంగా ముందుకు సాగుతారు. సహనం మతాన్ని అనుసరించండి. ప్రైవేటు సబ్జెక్టులు అనుకూలంగా ఉంటాయి. సాంప్రదాయాలు కొనసాగించండి. వివిధ పనులలో కొనసాగింపు జరుగుతుంది. సులభంగా ప్రతిపాదనలు పొందగలుగుతారు. సీనియర్ల మద్దతు అందుతుంది. ఈరోజు మీరు ముందుకు నడవడానికి ప్రయత్నాలు చేస్తారు. దీర్ఘకాలిక ప్రణాళికలు చేస్తారు. లాభం యొక్క విస్తరణ వైపు వేగాన్ని కొనసాగిస్తారు. ప్రతి ఒక్కరిని వెంట తీసుకొని నడుస్తారు. నాయకత్వంపై బలం ఉంటుంది. నిర్వహణ సామర్థ్యాన్ని నొక్కి చెబుతారు. విధాన నియమాలు చేపడతారు. ఆర్థిక అంశాలపై మీకు ఈరోజు మీకు మంచి విషయం తెలిసొస్తుంది. పనిలో మొహమాటం అనేది ఉంటుంది. ఈరోజు సమతుల్యతను నిర్వహిస్తారు. ఆ నిర్వహణ విషయాలు ముందుకు సాగుతాయి. లక్ష్యాలను చేరుకుంటారు. పనితీరు ఊహించిన దానికంటే మెరుగ్గా ఉంటుంది. కెరీర్ వ్యాపార విషయాలు ప్రభావితం అవుతాయి. వృత్తిపరమైనటువంటి విషయాల మీద మీకు మెలకు అవసరం అవుతుంది. మీకు ఈరోజు వ్యయం అనేది పెట్టుబడిని అరికడుతుంది. కొత్త సబ్జెక్టులో ఓపికగా ఉండాలి. వృత్తిపరమైన ప్రయత్నాలు ముందుకు తీసుకుని వెళ్తారు. సంబంధాలను బాగా కొనసాగిస్తారు. ప్రియమైన వారికి గరిష్ట భావన ఉంటుంది. ఈరోజు పెద్ద లక్ష్యాలను పొందడానికి ప్రయత్నాలు చేస్తారు. ఉత్తమ వ్యక్తులతో సమావేశం ఉంటుంది. అవకాశాలు సృష్టించబడతాయి. మరి వివిధ పనులను ముందుకు తీసుకుని నడుస్తారు. ఉత్తమ ప్రతిపాదనలు కనుగొనబడతాయి. కెరీర్ వ్యాపారంలో సీనియర్ భాగస్వాములు కూడా ఉంటారు. పోటీ భావం అనేది కొనసాగిస్తారు. ప్రొఫెషనల్ వ్యక్తుల అసోసియేట్స్ అవుతారు. ప్రతిభ పనితీరులో ప్రతి ఒక్కరిని ప్రభావితం చేస్తారు. ఒప్పందాలపై ఆసక్తిని చూపుతారు. అధికారుల అంచనాలకు అనుగుణంగా జీవిస్తారు.
సంబంధాలపై దృష్టి పెరుగుతుంది. ప్రియమైన వారితో సమావేశం ఉంటుంది. సంబంధాలలో మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. తోటి వారి మద్దతు అందుతుంది. సామరస్యం ఉంటుంది. ఈరోజు మీరు కుటుంబ సభ్యులతో ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులకు మద్దతు లభిస్తుంది. ప్రతి ఒక్కరికి ప్రయోజనాలు జాగ్రత్తగా చూసుకుంటారు. విజయం యొక్క మెట్లు వేగవంతంగా కొనసాగిస్తారు. విధాన నియమాలు స్థిరంగా ఉంటాయి. లక్ష్యాల వైపు దృష్టి పెడతారు. సహోద్యోగుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఈ రోజు అధ్యయన బోధన జరుగుతుంది. పెద్దల మాట వింటారు. కుటుంబ వ్యవహారాలపై ఆసక్తిని చూపుతారు. ఆశతో బాగా పనిచేస్తారు. మెరుగైన పనితీరు యొక్క భావం ఉంటుంది. ప్రతిరూపాల ముగింపు అలాగే ఉంటుంది. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక విజయం బాగా సాధిస్తారు. ఈరోజు మరి ఉత్సాహవంతంగా మీకు మరి కొన్ని కార్యాలు పూర్తి చేస్తారు. ప్రేమ స్నేహం విషయంలో మనసు యొక్క సంబంధం అనేది జరుగుతుంది. ప్రియమైన వారు సంతోషంగా ఉంటారు. సమర్థవంతంగా మాట్లాడతారు. పరస్పర చర్యలో సౌకర్యవంతంగా ఉంటారు. విషయాలలో భావోద్వేగంగా ఉంటారు. సంబంధాలు సున్నితంగా ఉంటాయి. వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉంటుంది. స్నేహితులు మీతోటి చాలా బాగా ప్రవర్తిస్తారు. చిరస్మరణీయ క్షణాలు మరి నడుస్తాయి. ఆరోగ్య నైతికత విషయంలో, ధైర్యం విషయంలో పనిని వేగవంతంగా పూర్తి చేస్తారు. నాగరికత కర్మలు పెరుగుతాయి. ఉత్సాహవంతంగా ఉంటారు. చురుకుగా ఉంటారు. ధైర్యం ఎక్కువగా ఉంటుంది. పోటీపై ఆసక్తి ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ చూపుతారు. ఉత్సాహం పెరుగుతుంది. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక మరి ఈరోజు మీ యొక్క లక్కీ సంఖ్య చూస్తే మరి ఈరోజు మీ యొక్క లక్కీ సంఖ్య 46 మరియు లక్కీ కలర్ అయితే లేత ఎరుపు రంగు. ఇక కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేయండి. మరియు అక్కడ కనకధార స్తోత్రాలను పఠించండి. అక్కడ ఉన్నటువంటి పేదలకు, పేద బ్రాహ్మణులకు మరి 5 పేద బ్రాహ్మణులకు పప్పు ఉప్పు దానం చేయండి. మరియు 11 మంది పేదలకు అన్నదానం చేయండి. మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.